ఓం శ్రీ మహాగణపతి కార్తీకరామలక్ష్మణదేవతాభ్యో నమః. అధిలోకమాగ్రాపయామి, సాక్షాత్ దీపం దర్శయామి, ధూపదాంతం సంధాపయామి, సమర్పయామి, నైవేద్యం దదాతి. ఓం భూర్భువస్సువః
ఓం
ఓం శ్రీ మహాగణపతి కార్తీకరామలక్ష్మణదేవతాభ్యో నమః. నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, మధ్యప్రాణాయామ సమర్పయామి, హస్తాప్రక్షాళనం సమర్పయామి, పుష్పాన్ని సమర్పయామి, తాంబూలం సమర్పయామి.
గోవింద గోవింద గోవింద.
గోవింద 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 గోవింద. ఓం శ్రీ మహాగణపతి కార్తీకరామచంద్రాభ్యమానందకర్పూర నిరాజనం భవంతు. హారతి తీసుకోండి. క్షమక్రియ భవంతు, శ్రేయస్సు నిత్యమంగళాని భవంతు.
కార్తీక దామోదరునికి, కార్తీక దామోదరునికి, కార్తీక దామోదరునికి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే పరమసర్వజనమే స్వాహ స్వాహ. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే పరమసర్వజనమే స్వాహ స్వాహ. శ్రీ మహాలక్ష్మీ గణపతయే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే పరమసర్వజనమే స్వాహ స్వాహ. శ్రీ మహాలక్ష్మీ గణపతయే నమః. ఓం
ఓం
హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే పరమసర్వజనమే స్వాహ స్వాహ. శ్రీ మహాలక్ష్మీ గణపతయే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే పరమసర్వజనమే స్వాహ స్వాహ. శ్రీ మహాలక్ష్మీ గణపతయే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే పరమసర్వజనమే స్వాహ స్వాహ. శ్రీ మహాలక్ష్మీ గణపతయే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే పరమసర్వజనమే స్వాహ స్వాహ. శ్రీ మహాలక్ష్మీ గణపతయే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే పరమసర్వజనమే స్వాహ స్వాహ. శ్రీ మహాలక్ష్మీ గణపతయే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే పరమసర్వజనమే స్వాహ స్వాహ. శ్రీ మహాలక్ష్మీ గణపతయే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే పరమసర్వజనమే స్వాహ స్వాహ. శ్రీ మహాలక్ష్మీ గణపతయే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే పరమసర్వజనమే స్వాహ స్వాహ. శ్రీ మహాలక్ష్మీ గణపతయే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే పరమసర్వజనమే స్వాహ స్వాహ. శ్రీ మహాలక్ష్మీ గణపతయే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే పరమసర్వజనమే స్వాహ స్వాహ. శ్రీ ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరద స్వాహా.
శ్రీ మహాలక్ష్మీ గణపతయే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద స్వాహా.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరద స్వాహా.
గణపతయే నమః.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరద స్వాహా. గణపతయే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరద స్వాహా. గణపతయే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరద స్వాహా. గణపతయే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరద స్వాహా. గణపతయే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరద స్వాహా. గణపతయే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరద స్వాహా. గణపతయే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరద స్వాహా. గణపతయే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరద స్వాహా. గణపతయే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరద స్వాహా. గణపతయే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరద స్వాహా. గణపతయే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరద స్వాహా. గణపతయే నమః. ఓం రామ దత్తాత్రేయాయ స్వాహా. ఓం రామ దత్తాత్రేయాయ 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 నమః.
ఓం రామ దత్తాత్రేయాయ నమః. ఓం రామ దత్తాత్రేయాయ స్వాహా.
ఓం రామ దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయాయ నమః. ఓం రామ దత్తాత్రేయాయ స్వాహా. ఓం రామ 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 దత్తాత్రేయాయ నమః. ఓం ఐం హ్రీం క్లీం క్లీం చాముండాయ స్వాహా మహాలక్ష్మీ నమః. ఓం ఐం హ్రీం క్లీం క్లీం చాముండాయ స్వాహా మహాలక్ష్మీ నమః. ఓం ఐం హ్రీం క్లీం క్లీం చాముండాయ స్వాహా మహాలక్ష్మీ నమః. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ స్వాహా మహాలక్ష్మీ నమః. ఓం ఐం హ్రీం క్లీం క్లీం చాముండాయ స్వాహా మహాలక్ష్మీ నమః. ఓం ఐం హ్రీం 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 క్లీం చాముండాయ స్వాహా మహాలక్ష్మీ నమః. ఐం హ్రీం క్లీం చాముండాయ స్వాహా మహాలక్ష్మీ నమః. ఓం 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 ఐం హ్రీం క్లీం చాముండాయ
సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై సాయి, జై జై సాయి, ఓం సాయి, జై సాయి. ఓం శ్రీ దత్త నాగసాయి స్వామియే నమః.
మన పొలమూరు గ్రామంలో శ్రీ దత్తనాగసాయి ఆనందాశ్రమంలో ఇరవై తొమ్మిదవ రోజు కోటి దీపోత్సవ కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. ఈరోజు కోటి దీపోత్సవ కార్యక్రమంలో పూజా కార్యక్రమాలు చేస్తున్నటువంటి భక్తులు ఓం శక్తి సత్సంగ అధినేతలు శ్రీ నల్లమిల్లి వెంకటకృష్ణారెడ్డి భవాని, శ్రీమతి లక్ష్మీ సౌజన్య దంపతులు ఈరోజు ఇరవై తొమ్మిదవ రోజు కోటి దీపోత్సవ కార్యక్రమంలో అమ్మవారికి స్వామివారికి పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే ఈ కోటి దీపోత్సవ కార్యక్రమంతో పాటుగా ప్రతిరోజు కూడా అయ్యప్ప స్వాములకు, శివస్వాములకు, సుబ్రహ్మణ్యేశ్వర స్వాములకు దీక్ష చేస్తున్నటువంటి స్వాములకు భిక్షా కార్యక్రమం కూడా ఎంతో దిగ్విజయంగా మరి నడుస్తూ ఉంది. వచ్చే శనివారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వరకు కూడా ఈ యొక్క భవానీలకు, స్వాములకు, శివస్వాములకు, సుబ్రహ్మణ్యేశ్వర స్వాములకు, అయ్యప్ప స్వాములకు భిక్షా కార్యక్రమం మరి పూర్తవుతుంది. మరి భక్తులు స్వాములు ఎంతో సహకారంతో రోజుకొక భక్తులు చొప్పున ఈ అరవై రోజులు కూడా శ్రీ దత్తనాగసాయి ఆనందాశ్రమంలో అయ్యప్ప స్వాములకు భిక్షలు ఏర్పాటు చేసినటువంటి స్వాములకు, దీపారాధన పూజా కార్యక్రమంలో పూజ చేసుకున్నటువంటి దంపతులకు, అదేవిధంగా సేవా కార్యక్రమంలో మరి ప్రతిరోజు వచ్చి సేవ చేసినటువంటి భక్తులకు, అదేవిధంగా ఈ యొక్క దీపారాధన కార్యక్రమంలో దీపాలు వెలిగించడానికి వచ్చినటువంటి భక్తులకు, దీపారాధనలు సర్దినటువంటి భక్తులకు అందరికీ కూడా పేరు పేరున శ్రీ కార్తీక దామోదరుని ఆశీస్సులు, శ్రీ దత్తనాగసాయి స్వామివారి ఆశీస్సులు సర్వకాల సర్వవ్యవస్థలు ఎందు ఉండాలని మరి మరీ కోరి ప్రార్థిస్తూ అందరూ.